Here we have RGV garu.
రామ్ గోపాల్ వర్మ గారు, నేను రెగ్యులర్గా మీ సినిమాలన్నీ వాచ్ చేస్తుంటా.
Yeah,
నేను రెగ్యులర్ మీ ఫ్యాన్. దీంట్లో నాకు తెలియాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికి ముఖ్యమైన అభిమాన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి నందమూరి తారక రామారావు గారి బయోగ్రఫీ మీద ఇటీవల వచ్చిన ఏది కథానాయకుడు కానీ మహానాయకుడు కానీ రాని క్రేజీ మన లక్ష్మీ ఎన్టీఆర్ మీద వ్యూస్ కానీ ప్రేక్షకులు కానీ బాగా ఇంట్రెస్ట్ పెరిగింది. దీనికి కారణం మీలో ఉన్న డైరెక్టర్ టాలెంట్ అంటారా, లేకపోతే జనాలు ప్రేక్షకుల్లో పాజిటివ్ థింకింగ్ విషయాల కంటే నెగిటివ్, అంటే ఒక మనిషి జీవితంలో మంచి విషయాల కంటే అతని జీవితంలో జరిగిన చెడు సంఘటనల మీద పెరిగిన ఇంట్రెస్ట్ అంటారా?
see, absolute correct కాదండి. ఇప్పుడు టూ పాయింట్స్ అండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు నేను చేయటం మూలాన వచ్చిన ఇది కాదు, కేవలం ఇది సబ్జెక్ట్ మ్యాటర్లో ఉన్న ఇంట్రెస్ట్ మూలాన వచ్చిన పాయింట్ అది. ఇప్పుడు బయోపిక్ అనేది ఎప్పుడైనా మీకు ఒక కాన్ఫ్లిక్ట్ ఉండాలి. ఆ కాన్ఫ్లిక్ట్ లేనప్పుడు ఏది ఎన్టీ రామారావు గారి జీవితంలో ఆయన ఫస్ట్ స్టార్గా ఉన్నప్పుడు ఒక సాఫీగా జరిగిపోయిందని ఎప్పుడు హిట్లే తీశారు. తెలుగుదేశం పెట్టగానే సూపర్ సక్సెస్ వచ్చేసింది పార్టీకి. చాలా విచిత్రమైన కానీ లేకపోతే ఊహించని సంఘటనలన్నీ ఆయనకి జరిగిన. లక్ష్మీ పార్వతి గారు ఆయన లైఫ్లో ఎంటర్ అయ్యాక అది ఆవిడ కాజ్ చేయలేదు. ఎఫెక్ట్ అండ్ కాజ్కి తేడా ఉంది. ఆవిడ వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు ఎలాగా క్యాటలిస్ట్ అని లక్ష్మీ పార్వతి గారు is a catalyst to the entire thing, she not the cause. ఆ ఎలిమెంట్స్ వచ్చినప్పుడు అఫ్ కోర్స్ ఆయన ఒక డార్క్ అంటే ఆయన ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు మనం అలా చూడలేదు. కానీ అలా చూపించినంత మాత్రాన ఆయన వాల్యూ పడిపోతుందని నేను ఒప్పుకోను. గాంధీ గారి బయోపిక్లో గాంధీని తన్నేసి ప్లాట్ఫామ్ మీద విసిరారు, కానీ దాని మూలాన ఆయన ఉన్నతి తగ్గలేదు. ఎందుకంటే ఒక మనిషిని వాళ్ళ వర్స్ట్ పీరియడ్లో చూసినప్పుడే వాళ్ళ అంతరంగం అనేది మనకు అర్థమవుతుంది, వాళ్ళు ఏంటి, వాళ్ళ స్పిరిట్ అనేది ఏంటని అర్థమవుతుంది. ఆ దృష్టితోటి నేను I wanted to take the darkest period of NTR's life. Yeah,
We have one.
Varma గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు బాలకృష్ణతో గనక ఎన్టీఆర్ బయోపిక్ తీసే అవకాశం మీకు వచ్చి ఉండుంటే ఆ రోజున లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమా ఇవాళ ఉండి ఉండకపోయేదని చాలామంది అనుకుంటున్నారు. అది వాస్తవమేనా?
అది కరెక్ట్ కాదండి. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు కూడా నేను లక్ష్మీ పార్వతి గారి ఎపిసోడ్ లేకపోతే నేను అసలు I do not want do the film అని చెప్పాను. Because without that there is no film అనేది నా అభిప్రాయం. యా,
అంటే మెయిన్గానండి, అంటే మీకు బాలకృష్ణ గారికి ఒక చర్చ అయితే కొంత జరిగింది అని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు వాయిస్ ఓవర్ అదంతా ఇస్తూ ఫస్ట్ రిలీజ్ చేశారు కాబట్టి.
క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చి ఆ ప్రాజెక్ట్.
దూరం వెళ్ళలేదు. బేసిక్గా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీయాలో అనే దాని మీద మాకు డిఫరెన్స్ అంతే, అంతకన్నా ఏం లేదు. ఎలా తీయాలి అనే దాంట్లో అసలు ఆ స్టేజ్కి వెళ్ళలేదు డిస్కషన్.
రామ్ గోపాల్ వర్మ గారు, ఎన్నికలు రాబోతున్నటువంటి ఈ సమయంలో మీరు ఈ సినిమా తీశారు. అందులో ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఎన్టీఆర్ గారి మీద మీరు తీసినటువంటి ఈ సినిమా వల్ల ఏదైనా ఒక రాజకీయ పార్టీకి లబ్ధి చేకూరడం కావచ్చు, మరొక రాజకీయ పార్టీకి చెడు జరిగే విధంగా, అంటే రాజకీయ పార్టీకి ఇబ్బంది కలిగే విధంగా ఈ ఎన్నికలు రాబోతున్నటువంటి సమయంలో ఈ సినిమా ఉండబోతుంది అనుకుంటున్నారా? అందుకోసం మీరు ఈ సినిమా తీశారా?
ఇప్పుడు ఎవరు ఏమి చేసినా ఎక్కడో అక్కడ ఎవరో ఒకరికి ఎఫెక్ట్ వస్తుందండి. కానీ అది నా ఇంటెన్షన్ అని మీరు అడిగితే నాది కాదు. నాకు అసలు ఎన్నికలకు సంబంధం లేదు. నేను ఏ పార్టీకి సంబంధించిన మనిషిని కాదు. నేను ఎప్పుడు నా జీవితంలో ఒక పర్టికులర్ పార్టీ మీద ఇష్టం కానీ అసలు నేను పాలిటిక్స్ అనేది నేను పట్టించుకోను. అది that is not the issue. కానీ చూసిన తర్వాత అంటే ఇది ఒక పొలిటికల్ ఫిల్మ్ అనేది ఎందుకు, ఇందులో ఉన్న పాత్రధారులు, ఇందులో ఉన్న స్టోరీ సిచ్యువేషన్స్ అన్నీ కొంచెం పాలిటిక్స్కి సంబంధించినవి కాబట్టి వాళ్ళ వాళ్ళ దృష్టిలో వాళ్ళు వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకి అంతకుముందు ఏం తెలుసు, అంతకుముందు వాళ్ళు ఏమనుకున్నారు, ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు ఈ సినిమా వలన వాళ్ళు ఎలా మారుతారు అనేది అది ప్రెడిక్ట్ చేయడం ఈవెన్ నా వల్ల కూడా కాదు. నేను కేవలం నేను నమ్మిన నిజం తీసాను. యా,
ఇప్పుడు మీకు ఈ సినిమాని ఆపేస్తారని చెప్పేసి, ఆపేయటం కోసం బెదిరింపులు వస్తున్నాయని చెప్పేసి కొంతమంది చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. ఆ బెదిరింపులకు మీరు ఎంతవరకు బెదురుతారు? బెదిరే అవకాశం ఉందా? సినిమా రిలీజ్ మీద ఆ బెదిరింపుల ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది?
బెదిరింపులకు బెదిరిపోతే ఇక్కడ ఎలా నుంచుని ఉంటాను ఫస్ట్ చెప్పండి.
ఓకే,
అసలు ఫస్ట్ ఈ సినిమా ఎందుకు తీస్తాను?
అసలు వచ్చినాయా బెదిరింపులు? వచ్చినాయా? అది కూడా మీ స్టంట్ అనుకోవచ్చా? ఎందుకంటే ఇలాంటి స్టంట్స్ మీరు బాగా చేస్తారు.
ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the నాకు బెదిరింపులు వచ్చినాయి టీవీ రౌడీల నుంచి. టీవీలో కూర్చుని ఏ నరకేస్తా, వస్తే చంపేస్తా అని వార్నింగ్లు ఇస్తూ ఉంటారు చూడండి, అక్కడి నుంచి వచ్చినాయి. ఇంకోటి, నిజంగా హాని చేసేవాడు ఎవడు బెదిరించడు ఫస్ట్ ఆఫ్ ఆల్. So అలాంటప్పుడు బెదిరించోళ్ళు ఎందుకు భయపడిన అంటే బెదిరించేవాళ్ళు ఏమి చెయ్యరు, చేయలేరు అని నాకు తెలుసు కాబట్టి. చేసేవాళ్ళు బెదిరించరు. అప్పుడు మీ క్వశ్చన్కి అర్థం లేదు.
అర్థం లేకుండా ఎందుకుంటారు?
లేదు.
బెదిరింపులు వస్తున్నాయి అనేటువంటిది ఇందాక పోసాని కృష్ణమురళి గారు, పృథ్వీ గారు కూడా మాట్లాడుతూ బెదిరింపులు వస్తున్నాయి, వాళ్ళే బెదిరిపోతారని చెప్పారు. సో ప్రశ్నలో అసంబద్ధత ఏమీ లేదు.
అది ఓకే ఓకే, నేను రీఫ్రెష్ చేస్తాను. నేను బెదిరే బెదిరింపులు నాకేమి రాలా.
ఓకే, మీరు బెదురుతారా లేదనేది వేరే విషయం, బెదిరింపులు వస్తున్నాయా లేదా అనేది పాయింట్.
ఓకే, యా, వస్తున్నాయి.
అదే ఇప్పుడు ఇంకా ఈ రిలీజ్ దగ్గర పడుతున్న టైంలో ఆ బెదిరింపులు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉందా? నిజంగా బెదిరింపులు వస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
నేను కూడా బెదిరిస్తా.
Very good.
సార్ వర్మ గారు, మీరు ఈ లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమా అంటే మీరు కమర్షియల్గా ఈ ఎపిసోడ్ని క్యాష్ చేసుకోవాలని చేస్తున్నారు, లేకపోతే జనాలకు నిజాలు తెలియాలని ఆ యాంగిల్లో చెప్పబోతున్నారు? అంటే మిమ్మల్ని జెన్యున్గా ఎంతవరకు నమ్మొచ్చు జనాలు?
నన్ను లాస్ట్ ఏమన్నారు?
మిమ్మల్ని జెన్యున్గా జనాలు ఎంతవరకు నమ్మొచ్చు? మీరు వాస్తవాలే చెప్తున్నారని ఎంతవరకు?
వాళ్ళు నమ్మినంత నమ్మొచ్చు అంతే కదండి. అంత
ఇప్పుడు ఈ సినిమా మీరు ప్రారంభించబోయే ముందు కథ, స్క్రీన్ ప్లే, సబ్జెక్ట్ నాకు చెప్పాలి అని లక్ష్మీపార్వతి గారు మిమ్మల్ని డిమాండ్ చేశారు. నేను ఆవిడని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆవిడ చెప్పారు, నాకు చెప్పాలి, నాకు తెలియాలి అని అడిగారు. మీరు నిజంగా ఆవిడకి చెప్పారా? చెప్పి ఆవిడ అనుమతి తీసుకున్నారా?
నేను ఈ సంభాషణ మాతో జరిగినప్పుడు నా కథ మొత్తం నాకు చెప్పాలి, స్క్రిప్ట్ నాకు చూపించాలి, లేకపోతే సినిమా అంటే నేనేమన్నానంటే ఇది నమ్మకం మీద ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు స్క్రిప్ట్ చూపిస్తా, మీరు బాగుందన్నారు, ఆ స్క్రిప్ట్ నేను తీయకపోవచ్చు, మీకు ఎట్లా తెలుస్తుంది? పాయింట్ వన్. తర్వాత నేను సినిమా తీసాను, నా సినిమా చూపించండి అన్నారు, ఆవిడకి అభ్యంతరకరంగా ఉండే సీన్ అన్నీ కట్ చేసి చూపిస్తా, ఎట్లా తెలుస్తుంది అప్పుడు? సో ఫైనల్గా నమ్మకం మీద ఉంటుంది ఒక పాయింట్. రెండో పాయింట్, ఒక పబ్లిక్ డొమైన్లో ఒక పబ్లిక్ డొమైన్లో జరిగిన కథని ఎవరి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు.
Sir next question sir.
పాయింట్ వన్. నో, అదే
Sir next question sir. NTR గారి స్థానం నెక్స్ట్ తీసుకుపోయే జూనియర్ ఎన్టీఆర్ కదా, ఈ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ గారి రోల్ ఏమైనా ఉందా?
ఏమన్నారు మళ్ళీ చెప్పండి.
ఎన్టీఆర్ గారు స్థానం నెక్స్ట్ తీసుకుపోయే జూనియర్ ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ రోల్ ఏమైనా ఉందా అండి దీంట్లో?
అవును, ఇప్పుడు మీరు జర్నలిస్టా?
As యాడ్.
మీరేంటి, మీరెవరు? ఇది లక్ష్మీస్ ఎన్టీఆర్ గారు. లక్ష్మీ ఎన్టీ రామారావు గారు పోయేటప్పటికి జూనియర్ ఎన్టీఆర్ గారు ఇంకా యాక్టర్ అవ్వలేదు, ఎవరికి తెలియదు కూడా.
సార్ వర్మ గారు, ఇప్పుడు రెండు సినిమాలు వచ్చిన తర్వాత ఇది సీక్వెల్ అనుకోవచ్చా జనాలకి? అది సీక్వెల్.
ఎస్, కరెక్ట్. ఇది సీక్వెల్ అంటే ఇప్పుడు ఈ మూడు చూస్తే మీకు మొత్తం ఆయన జీవితం తెలుస్తుంది.
ఓకే ఓకే ఓకే, మీరు అన్ని నిజాలు చెప్తానని ఇందులో చెప్పారు.
పాయింట్. యా,
అయితే కొన్ని సినిమాలు అంతకుముందు చేసినట్లు కొన్ని నిజాలు చెప్పలేకపోయారు.
ఏంటండి
వంగవీటి రంగ
ఇప్పుడు నేను ఒకటండి, టూ థింగ్స్ ఇక్కడ. వంగవీటిలో నాకు తెలియదు నిజం, అందుకని చెప్పలా.
ఓకే,
ఇక్కడ నాకు అన్ని నిజాలు తెలుసు.
ఎలా తెలుసు అంటే ఏమైనా సంప్రదించారా?
నేను అప్పుడు మంచం కింద దాక్కుని విన్నా మాటలు. జోక్స్ అపార్ట్, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఈ కథలో తెలియంది ఏమీ లేదు ఎవరికి, అందరికీ తెలుసు ఏం జరిగింది.
అదే ఓకే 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 ఓకే.
కేవలం నేను బిహైండ్ the scenes లేకపోతే ఎలాగ స్టార్ట్ అయ్యింది ఆ ప్లాట్ వైజ్గా క్యారెక్టర్స్ వైజ్గా చేస్తాను, అంతేగాని నేను ఏమీ తెలియను కదా ఎవరికి చెప్పట్లే ఇక్కడ.
సార్, ప్రతి సినిమాకు మామూలుగా సినిమా ఫార్ములా ప్రకారం ప్రతి సినిమాకు ఒక హీరో, ఒక విలను, ఒక హీరోయిన్ ఇలా ఉంటారు కదా. ఇందులో హీరోయిన్ ఎవరు, విలన్ ఎవరు, హీరో ఎవరు?
ఇప్పుడు ఒక మామూలు కమర్షియల్ ఫార్మాట్ సినిమాలో తీసినప్పుడు ఈ హీరో హీరోయిన్ విలన్ అనేది ఉంటుందండి. ఒక నిజ జీవితంలో తీసినప్పుడు మీ కేవలం పరిస్థితులు, క్యారెక్టర్స్, ఎవరి వెనకాల ఏ ఎజెండా ఉంది, ఎవరి ఉద్దేశం, ఏ ఉద్దేశంలో ఎవరిని ఏం చేశారు అనేది అది మీకు కథాక్రమంలో తెలుస్తుంది. ఆ కథ కూడా నేను చెప్పేస్తే మీరు సినిమాకి ఎందుకు రావడం?
సార్, ఈ సినిమా ద్వారా మీరు పేరు సంపాదించుకుంటున్నారా, డబ్బు సంపాదించుకుంటున్నారా? మీ టార్గెట్ ఏంటి ఈ సినిమా ద్వారా సార్?
నా టార్గెట్ నిజం చెప్పడం. నేను సత్య హరిశ్చంద్రుని అవుదాం అనుకున్నాను. నేను చాలా పాపాలు చేశానండి నా లైఫ్లో. జిఎస్టీ లాంటి సినిమాలు తీశాను, లేకపోతే ఎన్నో చేశాను. ఈ సినిమాతోటి తిరుపతి వెళ్ళి వచ్చి మా లైఫ్లో ఒక్కసారి పూర్తి నిజం చెప్పేస్తే పొరపాటున దేవుడు మళ్ళీ నాకు కొంచెం స్వర్గంలో కొన్ని రోజులు వేస్తాడని నా ఆశ.
నిజం అనేది మీరు దగ్గరలో లేరు, నిజం అనేది తెలియదు అన్నారు ఫస్ట్.
మైక్ తీసుకోండి ప్లీజ్.
ఏదండి?
నిజం ఏం జరిగిందో కూడా ఎవరికి తెలియదు అన్నారు, నిజాన్ని చెప్తా అంటున్నారు. ఎట్లా నిజం అనేది తెలియదు అన్నారు ఫస్ట్, ఇప్పుడు నిజాన్నే చెప్తానని స్టేట్మెంట్ ఇచ్చారు.
అదే ఇందాక చెప్పాను కదండి, నిజం. ఇప్పుడు నిజం అనేది ఎప్పుడైనా మీరు నమ్మిందన్నా అవుతుంది, లేకపోతే అవతలాడికి నమ్మదగ్గదిగా ఉన్నప్పుడే అవుతుంది, లేకపోతే నిజానికి అనేది అర్థం లేదు. ఇప్పుడు గాంధీ లేరు అని చెప్తాను, మీరు ఎలా చెప్తారు? అది గాంధీ లేరని నేను నమ్ముతాను, అది కాదు కదా క్వశ్చన్. ఏదైనా సరే నమ్మబుల్గా ఉండాలి.
సరే సరే, ఇప్పుడు మంచి 10 మందికి చెప్పాలి, 10 మందిలో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలి అంటారు. దాన్ని ఏ విధంగా విశ్లేషిస్తారు ఈ సినిమా పరంగా చూసుకుంటే?
చెడే 10 మందిలో చెప్పాలి. చెడు చెవిలో చెప్తే చెడుగా ఉండిపోతుంది, చెడు పెరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే చెడుని సీక్రెట్గా పెట్టారో అప్పుడే సొసైటీ అంతా చెడిపోతుంది. చెడు ఒక్కటే లౌడ్ స్పీకర్లో చెప్పాలి.
సార్, ఇది ఎన్టీఆర్ బయోపిక్ అవకాశం రాలేదని ఈగోతోని ఈ సినిమా తీసారా?
నేను ఇప్పటి వరకు చెప్పింది రామాయణం అంతా ఇందాక రాముడు సీత.
అడిగేశారు.
ఇప్పుడు కానీ ఇప్పుడు మీరు ఒక చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉందండి. 100% బాలకృష్ణ గారు నన్ను అప్రోచ్ అవ్వకపోతే మాత్రం నేను ఈ సినిమా తీసే ఐడియా నాకు వచ్చి ఉండేది కదా, అది మాత్రం క్యారెక్టర్, అది ఒప్పుకుంటాను.
కొరితో తలకాకున్నట్టు అయింది మిమ్మల్ని పిలిచి, అంతేనండి.
No comment.
Balakrishna గారు మిమ్మల్ని పిలితో మిమ్మల్ని చేయమంటాం అనేది కొరితో తలగోకున్నట్లయింది. What is your comment for this?
ఆ పరిస్థితిలో I don't think you thought like that. ఏదో ఏదో అంటే జరిగిపోయింది అంతే.
అడగండి అడగండి.
యా.
రాము గారు 30 సంవత్సరాల క్రితం శివ తీసి సినిమా రిలీజ్ అయిన తర్వాత ట్రెండ్ సెట్ అయింది, ట్రెండ్ సెట్టర్ అయింది. ఇది 30 సంవత్సరాల తర్వాత రిలీజ్ కాకముందే ట్రెండ్ సెట్టర్ అయింది. తర్వాత రామారావు గారి జీవితంలో జరిగినటువంటి వాస్తవాలు ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో మీరు తీశారా, లేదా రాజకీయ ప్రయోజనం కోసం తీశారా?
నేను ఇప్పుడే ఆన్సర్ ఇచ్చాను, మీరు ఎప్పుడు నిద్రపోతున్నారో మీ వాట్సాప్ చూసుకుంటున్నారో నాకు తెలీదు, నాకు తెలియదండి. ఇప్పుడు బేసిక్ పాయింట్ అండి, ఇందాక నేను చెప్పాను, I just repeat shortly. నాకు రాజకీయాలతో సంబంధం లేదు. ఎప్పుడు నేను ఇందాక చెప్పాను ఏ పార్టీకి, కేవలం ఒక హైలీ డ్రామాటిక్ ఆస్పెక్ట్. నేను ఎన్టీఆర్ గారి అభిమాని. ఆ పర్టిక్యులర్ టైంలో ఆయన లైఫ్లో జరిగిన ఒక విషయం నేను గ్రహించి, అది I think everyone deserves to know exactly what happened అనే దాంతో నాకు ఎక్సైట్మెంట్ తోటి ఒక ఎమోషన్ తోటి తీసింది. యా.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ director, Ram Gopal Varma title card itself is more valuable. కానీ మీరు ఆ టైటిల్ కార్డ్ని ఇవాళ వేరే ఇంకొక దర్శకుడితో షేర్ చేసుకుంటున్నారు. ఆ షేరింగ్కి కారణం ఏంటి? ఎవరతను? మిమ్మల్ని అంత ఇంప్రెస్ చేసిన ఆ వ్యక్తి గురించి చెప్పండి.
సో బేసిక్లీ అగస్త్య అని he work with me as an assistant. తన కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంది ఈ సినిమాలో. అండ్ మేమిద్దరం కలిసి చేయడం జరిగింది మోస్ట్ ఆఫ్ the film. అందుకని I felt he deserves to be given equal credit.
అర్ధసింహాసనం ఇచ్చినట్లుగా ఉంది, అర్ధసింహాసనం ఇచ్చినట్లుగా ఉంది.
ఏదండి? Yeah, <laughs> correct. Yes,
okay, అయితే does it really deserve it? ఏంటి అతని కాంట్రిబ్యూషన్ ఏంటి?
he does it, of course, absolutely.
Hello
లేకపోతే నేను ఎందుకు నా పక్కన ఎందుకు ఇస్తాను క్రెడిట్?
హలో గురుగారు, ఒక్క నిమిషం అండి.
చెప్పండి.
యాక్చువల్గా ఈ సినిమా స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి మేము గమనిస్తున్నామండి. ఫస్ట్ డే మీరు ఎప్పుడైతే తిరుపతి వెళ్ళి ఆ బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత నేను పర్టికులర్గా మీలో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది గమనించానండి. ఫస్ట్ డే నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా ఈ షూటింగు తర్వాత మీ ట్విట్స్ కానీ, ఈవెన్ మీ ట్విట్స్లో కూడా లాట్ ఆఫ్ చేంజెస్ నేను పర్టికులర్గా గమనించాను. అది నిజమే అంటారా లేకపోతే జస్ట్ మీ ఒపీనియన్?
అది నా ఒపీనియన్. ఏమన్నా
నా ఒపీనియన్, నా ఒపీనియన్ that is, అది నిజమా కాదా అసలు ఏంటి అని?
డెఫినెట్గా అంటే మీరు చేస్తున్న సినిమా మూలాన మీరున్న పర్టిక్యులర్ అట్మాస్ఫియర్ ఎంతో కొంత మీ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. You know, I think ఒక ఇంత రియలిస్టిక్ అండ్ ఆనెస్ట్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఎక్కడో తెలియకుండా అది మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
Yeah,
అలాంటి మనుషుల మనస్తత్వాలతో మీరు రోజు I mean me thought ప్రాసెస్లో మునిగి ఉన్నప్పుడు 100%.
okay
ఇదొక కారణం. రెండో కారణం వెంకటేశ్వర స్వామి దయ అయి ఉండొచ్చు.
okay
మూడో కారణం రామారావు గారి బ్లెస్సింగ్స్ అయి ఉండొచ్చు స్వర్గం నుంచి.
okay okay.
ఇది కుటుంబ కుట్రల చిత్రం అని పెట్టేసి ఆ కుటుంబాన్ని కొట్టేశారు ఎందుకు సార్?
అది అంటే నేను ఎప్పుడు ఫ్యామిలీ సినిమా తీయలేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఫైనల్గా తీశాను, అందుకని నా కుట్రలు తీసేస్తే అది కుటుంబ కథ కాదు. కానీ చాలా కుటుంబాలు అందరూ కుట్రలే చేస్తూ ఉంటారు ఎప్పుడు. సో రెండింటికి అది కరెక్ట్గా సూట్ అవుతుందని నా ఫీలింగ్.
వర్మ గారు నమస్తే అండి. వర్మ గారు నమస్తే.
యా యా చెప్పండి.
నేను ఈ సినిమాలో మోహన్ బాబు క్యారెక్టర్ చేశాను.
Okay okay.
నేను జర్నలిస్ట్ కూడా. అంటే చాలామంది డిస్కస్ చేసుకునే ఒక విషయం అడగాలని ఉంది, అంటే నా ఆలోచన కూడా అదే.
ఒక మెడం తిప్పని వ్యక్తి, ఏ విషయం చివర చనిపోయే వరకు కూడా మెడం తిప్పని వ్యక్తి కదా ఎన్టీఆర్. ఎందుకంటే భార్య కోసం అన్నీ వదులుకున్నాడు, కుటుంబం పోయింది, పరువు అని కాదు, ఆస్తులు పోయినాయి, మంచి సీఎం పోస్ట్ పోయింది, అన్నీ పోయినా కూడా మెడం తిప్పకుండా లక్ష్మీ పార్వతిని గొప్పగా తన భార్యగా స్వీకరించాడు. అంత గొప్ప వ్యక్తి, మెడం తిప్పని వ్యక్తి అండ్ టాప్ మ్యాన్ అని. ఈ సినిమాలో లక్ష్మీ పార్వతి గారికి ఎన్టీఆర్ గారికి ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇచ్చారా, లేదా ఎన్టీఆర్ని అంత గ్రేట్గానే చూపించారా అనేది పాయింట్ ఉంది.
ఒకటండి, ఇప్పుడు ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇచ్చారా అనేది నా ఉద్దేశం వాళ్ళ రిలేషన్షిప్కి నేను ఇచ్చాను ప్రిఫరెన్స్. ఎందుకంటే వాళ్ళ రిలేషన్షిప్ ఒకటే చాలామందికి తెలియదు, ఏదో బయట నుంచి బయట వాళ్ళు మాట్లాడుకున్నట్టుగా ఉంటుంది. అది ఒక పాయింట్. రెండో పాయింట్, ఎన్టీ రామారావు గారి ఔన్నత్యాన్ని మాత్రం నేను ఎక్కడ తగ్గించలేదు. ఔన్నత్యం ఉన్నంత మాత్రాన ఆయన పక్కదారి పట్టరా లేకపోతే పొరపాటు చేయరా అంటే అది కూడా కరెక్ట్ కాదు. డిగ్నిటీ అనేది I think that is what for me NTR is about. ఆ డిగ్నిటీ మాత్రం ఎక్కడ తగ్గదు.
సార్, ఇప్పుడు లక్ష్మీ పార్వతి గారికి ఎన్టీఆర్ గారికి మధ్య ఉన్న అనుబంధం గురించి అక్కడిక్కడ చెబితే విన్నయ్యనా, మీరు పరిశోధించి అందరి దగ్గర తీసుకున్న విషయాలు కాకుండా అంటే జనాలకు తెలియని ఎపిసోడ్స్ ఏమన్నా ఈ సినిమాలో చూపిస్తున్నారా? అంటే షాకింగ్గా ఉంటాయి, అంటే ఇప్పటి వరకు ఎవరు వెలికి తీయని నిజాలు ఏమైనా చూపించబోతున్నారా?
ఇప్పుడు చాలామంది నన్ను లక్ష్మీపార్వతి గారు చెప్పింది ఆయన యాసిడ్గా నమ్మేసి తీసేస్తున్నారు అని అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ సినిమాలో ఉన్న ఏ క్యారెక్టర్ని నేను వెళ్ళి కలిసి ఈ సినిమాలో ఉన్న మటీరియల్ గురించి అడగలేదు. ఏదో కలిస్తే హలో హలో అని ఇలా మాట్లాడుకోవడం తప్పిస్తే నేను చేసిందంతా ఈ స్పాట్లైట్లో ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడున్న పరిస్థితి అప్పుడున్న పరిస్థితి వేరు వేరుగా ఉంటాయి కాబట్టి. న్యూట్రల్గా వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎక్కువ విషయాలు తెలుస్తాయి, ఎందుకంటే వాళ్ళు ఆబ్జెక్టివ్గా చూస్తారు కాబట్టి. మోస్ట్ ఆఫ్ నా సోర్సెస్ అలాంటి వాళ్ళు. యా,
సార్, ఇప్పుడు మొన్న వచ్చినటువంటి ఎన్టీఆర్ కథానాయకుడు కానీ మహానాయకుడు కానీ, ఇప్పుడు మీరు తీస్తున్నటువంటి లక్ష్మీస్ ఎన్టీఆర్ కానీ, ఈ బయోపిక్స్ స్టార్ట్ అయిన తర్వాత అన్ఫార్చునేట్గా ఆ రెండు సినిమాలు ఆర్థికంగా ఫెయిల్ అయిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు మీరు తీస్తున్నారు ఈ సినిమాలో మీరు కొన్ని నెగిటివ్ ఎలిమెంట్స్ని టచ్ చేస్తున్నారు. ఈ తర్వాత ఇంకొకటి ఏంటంటే విపరీతంగా ట్రాల్ అవుతున్న విషయాలు నాదెండ్ల భాస్కర్రావు అనేటువంటి మాజీ ముఖ్యమంత్రి కూడా విపరీతంగా రామారావు గారి గురించి చాలా అప్రతిష్టాకరంగా మాట్లాడుతున్నారు. At the end of the day Ramarao అనేటువంటి ఒక జైజాంటిక్ ఫిగర్, ఒక మహానుభావుడుగా కీర్తించబడిన వ్యక్తి తాలూకు ఔన్నత్యము ఏ స్థాయిలో ఉండబోతుంది? What will be the fate of the great man at the end of the day?
See, I'm not very sure great అంటే ఇప్పుడు రామారావు గారు గ్రేట్ మ్యాన్ అనేది అన్డిస్ప్యూటెడ్ థింగ్ అది. కానీ మీరు ఆయన జీవితంలో ఆయన ఒక 70 సంవత్సరాల వరకు ఒక మహారాజులాగా, అంటే అసలు ఎవరికి అలాంటి స్థితి రాదు, ఎవరికి అసలు భూలోకంలో అంత ఎక్స్ట్రాడినరీ లైఫ్ ఆయన గడిపి లాస్ట్ స్టేజెస్లో కొన్ని సంవత్సరాలు ఆయన చాలా సఫర్ అయ్యారు. Especially the last 6 months, especially viceroy time నుంచి ఆయన పోయే వరకు విపరీతంగా బాధపడి క్షోభపడి ఆ దిగులుతో ఆయన పోయారు, అది అందరికీ తెలుసు. సో దాంట్లో ఔన్నత్యం ఉంటుందా, గ్రేట్ మ్యాన్ అని ఉంటుందా అనేది I don't think that. I'm showing him as a human being, is a great man yes, but is also a human being. అంత గ్రేట్ మ్యాన్ని కూడా కొన్ని పరిస్థితులు కొంతమంది కలిసి ఎలాగ అలాంటి స్థితికి తీసుకొచ్చారు అనేది లక్ష్మీస్ ఎన్టీఆర్. యా,
వరం గారు సార్, ఇందులో లక్ష్మీ పార్వతి గారి క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్, ఎక్కువ జనాలు మీ ఈ సినిమాకి బాగా క్యూరియాసిటీగా ఉన్నారు. అది లక్ష్మీ పార్వతి గారు క్యారెక్టర్ గురించి అంటారా, జనాలకు నిజం చెప్పని మునిశాపం ఉన్న చంద్రబాబు నాయుడు గురించి అంటారా?
అది జనాలకి ఎందుకు క్యూరియాసిటీ ఉందని అంటున్నారా?
ఏ క్యూరియాసిటీ ఎవరి క్యారెక్టర్ గురించి ఉందంటారు?
ఇప్పుడు నా పాయింట్ అండి, ఆ పర్టిక్యులర్ టైంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఆగస్టు సంక్షోభం నుంచి మొదలయ్యి ఒక రామారావు గారు పోయే వరకు జరిగిన time one of the most అంటే మెమరబుల్ ఇన్సిడెంట్స్. ఆ టైంలో ఆ ఇన్సిడెంట్లో చాలామంది ఉన్నారు. ఇప్పుడున్న వాళ్ళు వేరే వేరే I mean పొజిషన్స్లో ఉన్నారు, వేరే వేరే వాళ్ళు ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎనిమీస్ అయి ఉండొచ్చు, మళ్ళీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. అదంతా కలెక్టివ్గా ఇంట్రెస్ట్ చూపెడుతుంది కానీ ఏ ఒక్క వ్యక్తి వల్ల మాత్రం కాదన్న. Done.
Done.
Sir Last చివరిగా సార్, ఈ సినిమాలో అందరూ కొత్త ఆర్టిస్టులనే తీసుకున్నారు దాదాపుగా.
Yeah, thank you.
అంటే ఇండస్ట్రీలో ఎవరు చేయనన్నారా లేకపోతే ఇక్కడే
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఓ మీరు ఇక్కడ, సారీ,
అందరు కొత్త ఆర్టిస్టులనే తీసుకున్నారు దాదాపుగా, రంగస్థల నటులను వాళ్ళని తీసుకున్నారు. అంటే ఇండస్ట్రీలో ఎవరు చేయనని భయపడ్డారా ఇండస్ట్రీలో ఆర్టిస్టులు ఎవరు చేయనని?
It's not true. ఇప్పుడు రియలిస్టిక్ క్యారెక్టర్స్ ఉన్నప్పుడు నా ఉద్దేశంలో కొత్త ఆర్టిస్ట్ ఉన్నప్పుడు వాళ్ళ వెనకాల ఇమేజ్ ఉండదు కాబట్టి క్యారెక్టర్స్ రియాలిటీ ఎక్కువ ఉంటుంది అనేది నా నమ్మకం. అంత అంత అంతకు తప్పిస్తే ఏం లేదు. యా,
సార్, ఏదైనా సినిమాలో జనరల్గా హీరో హీరోయిన్ ఉన్న తర్వాత చివరికి ఎన్ని కష్టాలు వచ్చినా హీరో గెలుస్తారు. జనరల్గా మన సినిమాలో అలా చూస్తుంటాం. ఈ సినిమాలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, ఈ హీరో ఈ సినిమాలో గెలవబోతున్నారు?
This was already answered.
ప్రభు గారు ఇప్పుడే అడిగారు, చెప్పాను నేను.
This was already answered.
అందుకని ఇప్పుడు వీళ్ళందరినీ మళ్ళీ బోర్ కొట్టించకుండా ప్రభు గారు మీకు చెప్తారు answer. And thank you very much for this wonderful evening.
Thank you. Thank you so much.
I'm very very happy.